హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే వేరే ఇంటి వాళ్ళు ఏరు అయితే అడిగి పొలాలు దున్నేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికి అయితే చిన్న పాట రూపంగా అయితే విడదీస్తాను, అందరు వినండి, అందరు లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరూ మరి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాము. Bedete kusili sinsi oli nilodi, sinsi oli nilodi. Etire dano pasile ama bandai bigadi. Minate kusili sinsi oli nilodi, sinsi oli nilodi. Etire dano pasile ama bandai bigadi. Bandai bigadi gayai le banda, basi aile banda. Puruna bondhu khaile ama dano bhato randa. Kosita goli kosingo soro tole, kosingo soro tole. Gotuna yano bodoya paloi lori mare. Kosita goli kosingo soro tole, kosingo soro tole. Gotuna yano bodoya payama loi lori mare. Kosita goli dano bunibi boli, dano bunibi boli. Khano kiya jura bandili ama goto jibi boli. Goto jibi boli baro kolini sata, baro kolini sata. Kono bodo bai koila mita bindani rokata. Kosita goli dano bunibi boli, dano bunibi boli. Kano kiya jura bandili ama goto jibi boli. Goto jibi boli baro kolini sata, baro kolini sata. Kono bodo bahai koila mitai bindani rokata. Okay friends, అలాగే నా పాటలు మీకు నచ్చినట్లయితే మరి నా వీడియో క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి, చివరి దాకా అయితే వినండి. అలాగే మీకు వినిపించాలని మా గిరిజన ప్రాంతంలో చెందిన అటువంటి పాటలు మరి జోకులు మీకు వినిపించాలని నాకు కూడా చాలా చాలా ప్రేమ అయితే ఉంది. కాబట్టి ఇలాంటి జోకులు అయితే ఇలాంటి నవ్వుతూ ఆడుతూ పాడుతూ అయితే మీకు వినిపించబోతున్నాను.
అలాగే మరి పాట ఒక వర్డ్ అయితే మరి తప్పి ఉంటే మీరు కూడా నాకు కామెంట్ రూపమైన తెలియపరచండి. లేకపోతే మరి అలాగే మరి ఫోన్ కూడా చేసి మీరు చెప్పినా కూడా నేను వింటాను. ఓకే, అందరికీ మరి చిన్నలకి పెద్దలకి మన అల్లూరి జిల్లా వాళ్ళకి అందరికీ మరి ధన్యవాదాలు చేసుకుంటూ మీ పాదాలు మొక్కుతూ మరి మీ అభిమానంతో నేను ఈ ఛానల్ చేసుకుంటూ మా పెద్దల ద్వారా మరి ఇలా పాటలు వినిపిస్తూ.